Friends చెప్పు,
Welcome to Vishnu Siri vlogs. ముందుగా వచ్చేసి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఈ పండగ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చాలా హ్యాపీగా అయితే ఉండాలని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం ఇలాగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం హ్యాపీగా జరుపుకోవాలని. ఓకేనా? ఈరోజు వచ్చేసి మన వాళ్ళంతా కూడా రెడీ అయ్యారు. ఇంట్లో అంతా కూడా ఒక్కొక్కడు ఒక్కొక్కడు మూడు సార్లు నాలుగు సార్లు స్నానం చేసి మరీ రెడీ అయ్యారు.
రాండి ఒక్కొక్కళ్ళు,
వీడు వీడు పెద్దోడు అయితే ఒక్కసారి, రెండో వాడు రెండు సార్లు, మూడో వాడు మూడో మూడో వాడేమో లెక్కలేదు.
డ్రస్సులు కూడా అంతే, లెక్కలేదు లెక్కలేదు.
అన్నిసార్లు వెళ్ళడం, ఒకసారి నీళ్లు పోయడం, వెళ్ళి బయట పొరలటం, మళ్ళీ రావటం, మళ్ళీ నీళ్లు పోయడం, మళ్ళీ వెళ్ళి
డ్రెస్సులు కూడా రెండు మార్చాడు,
రెండు డ్రెస్సులు మార్చాడు.
మళ్ళీ తింటా కూర్చున్నాడు.
ఇప్పుడు ఒంటి మీద బట్టలు లేకుండా కూర్చున్నాడు. వాడికి చూపిస్తే మాత్రం కమ్యూనిటీ గైడ్ లైన్స్కి విరుద్ధం. సో అందుకని చూపించట్లేదు.
మీ మీరు కూడా జ్వరం వచ్చింది మీకు కూడా, అందుకోసం చూపియం.
సో వాడికి చూపించామనుకోండి, ఒంటి మీద బట్టలు లేకుండా కూర్చున్నాడు ఇప్పుడు వాడు. సో అందుకని వాడికి చూపించకూడదు.
అదిగో ఏడుస్తున్నాడు నా చూపిమని.
యూట్యూబ్లో ఏంటంటే అరే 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 యూట్యూబ్లో ఏంటంటే అలా చూపించకూడదు పిల్లల్ని. సో అందుకని
గుడికి వెళ్ళే కాడ అయితే చూ చూడు
బట్టలు తొడిగి తర్వాత చూపిస్తాం.
సరే.
పద్ధతి గల అబ్బాయి కాబట్టి అప్పుడు అప్పుడు పద్ధతి గల అబ్బాయి.
సరే తీ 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 సో ఫ్రెండ్స్ ఇదిగోండి మావాడు చూసాడా, వీడే నాలుగు సార్లు పొర్లి, బురదలో పొర్లి, మట్టిలో పొర్లి, నాలుగు సార్లు నీళ్లు పోసుకొని రెండు సార్లు రెండు జతలు బట్టలు చేసి ఇప్పుడు ఇంకోసారి మూడో జత బట్టలు తొడిగిన తర్వాత రెడీ అయ్యాడు వీడు.
నీ గురించే చెప్పేది కటింగ్ మళ్ళీ ఆయనకి
వీడు రెండు సార్లు పోసుకున్నాడు.
తలకాయ దించినోడు మరి.
వీడు తలకాయ ఎత్త ఎత్తవరా? పాండి పాదం పాండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఆయన గంటి ఈయన గంటి
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే నువ్వు కూడా హాయ్ చెప్పు.
ఈయన గంటి
చెప్పవా నీకు అన్నా?
ఆయన కూడా చెప్పు.
ఓకే హాయ్, ఓకే పదండి.
హాయ్ కూడా చదువుతున్నా.
నడవండి ఇంకా.
సో మా మాకైతే కొంచెం శివాలయం కొంచెం దగ్గరలోనే ఉంది. సో అందుకని
అది కాకుండా లేట్ అయింది మాకు
అంతా నడిచి అయితే వెళ్తున్నాము. నడిచి వెళ్ళి సో ప్రస్తుతానికి అంటే కోటప్పకొండ అయితే ఇక్కడ నుంచి మాకు దగ్గరే.
దర్శనం చేసుకొని.
సో దగ్గరికి వెళ్
కాకపోతే ఇప్పుడు వెళ్తే సాయంత్రం దాకా వచ్చేది లేదు,
అది సాయంత్రం పట్టిద్ది మేము వెళ్ళి వచ్చేసరికి.
ఎందుకని ముగ్గురు చేసుకుని వెళ్ళాలంటే రిస్క్ అయింది.
ఎందుకనంటే సాయంత్రం అనే కాదు, బాగా రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది ఈరోజు. ఏ మేడం
అందుకోసమే సాయంత్రం నాలుగింటికి కానీ తీసుకుని వీళ్ళందరికీ తిప్పి బాగా తీర్థాలు మొత్తం చూపించి మళ్ళీ సాయంత్రం మా ఇద్దరం వెళ్దాం సింగిల్గా.
తిరణాల్లో తిప్పి సో అలా అనుకుంటాం ప్రస్తుతా ప్రస్తుతానికి అయితే.
తెలీదు ఎట్టాగైద్దో
ఎలా అయితే తెలియదు. ఏం చిన్న అంతే.
చేయబట్టు.
సో ప్రస్తుతానికైతే ఇక్కడే మా దగ్గర దగ్గరలో అయితే ఒక శివాలయం ఉంది. అక్కడికి వెళ్ళేసి దండం పెట్టుకొని అక్కడ దండం పెట్టుకొని సో వచ్చేద్దామని బయలుదేరాము.
ఇక్కడ కూడా బాగానే చేస్తారు.
మేడం ప్రస్తుతానికి ఆడ ఈరోజు జరిగేదంతా కూడా తిరణాల్లో కూడా మొత్తం వీడియో తీసి పెడతాము.
అవును, వీడే
ఎక్కడ మిస్ చేయకుండా, కట్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి.
లైక్ మాత్రం మర్చిపోబాకండి.
ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, మర్చిపోమాకండి.
టాట అక్కడికే వెళ్ళేది. అమ్మా పద, కివ్వంట పట్టని కివ్వు పట్టి ఎండలో నుంచో. అమ్మా బాగా చేశారనుకుంటా కదా. మేము ఎప్పుడైతే కొండగాడికి వెళ్ళేవాళ్ళం అమ్మా.
రోజు రష్ ఎక్కువ ఉంటుంది బాగా బాగా రష్.
అప్పుడంటే ఇద్దరే కదా,
ఇప్పుడు ఈవిడ కూడా ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు. వీళ్ళతో వెళ్ళాలంటే బాగా రిస్క్ ఎక్కువ, తలకాయ నొప్పి.
బాగా రిస్క్ అయింది. వీళ్ళకి కూడా ఇద్దరు ఉన్నారులే, మీ చెల్లెలకు కూడా. మాత్రం అబ్బో పండు చూసావా, పన్ను కూడా ఊడింది ఆమె, తొర్రి పన్ను.
కర్రీ ఎందుకు డ్రెస్ పై
ఏ నిమిషం అలా కాచిన అమ్మా రేవిస్తాం హోరా జామాల కాతేలు
కాదు కాదు
అభిషేకం సంఘానికి కాదు బాలానే
ఆరోడు మారిన అభిషేకం
దూదన అయితే కంచింది ఎవరు కింద తాగుతుంది ఎవరు
సెలవు సెలవు పిలిచరమ్మని
మజ్జా కాయ హోలే మజ్జా కాయ ఏ माझे हात హాయ్ చెప్పు చెప్పు. ఎంత సైలెంట్గా చిన్నగా చేస్తున్నాడు హాయ్.
విధంగా చెప్పడం
బాగోసారి తిన్నాడు, మళ్ళీ ఆకలి.
ఏం చూసావా చేనాడు?
ఈ టయానికి మళ్ళీ పండుకుంటున్నాడు. ఇది సన్న ఇది వస్తాను చిన్నగా తిను. వీళ్ళేందో వీళ్ళ గోలేందో. ఈడైతే మరి గిన్నె లాక్కుంటున్నాడు అక్కడ, తాగుతున్నాడు అట. పెద్దోడు ఒక్కడే చెప్పిన మాటినే.
సో ఫ్రెండ్స్, మన శివాలయం దగ్గర అయితే ప్రసాదం అయితే దట్టంగా పెడుతున్నారు.
ఇక్కడ కన్నా ఇంకా అక్కడ బాగా చేస్తారు కొండ కింద.
కొండ కింద ఇంకా బాగా చేస్తారు. సో ప్రస్తుతానికి వచ్చేసి పొద్దున్నే ఎవరు టిఫిన్ అయితే చేయలేదు. ఉపవాసంగా ముందు దేవుణ్ణి దర్శనం చేసుకొని తర్వాత ప్రసాదం అయితే తీసుకొచ్చుకున్నాం.
ఏం వెరైటీ చెప్పు,
ఏందిరా చేది
ఇది తాగు, ఏం వేశారు చెప్పు.
పాయసం, ఇది పెరుగు సేమియా, పెరుగు సేమియా, పులిహార, గుగ్గిళ్ళు,
పులిహార, పెరుగు సేమియా, మజ్జిగ
మజ్జిగ వేస్తున్నారు. సో అక్కడ తినేవాళ్ళు అయితే గుడి దగ్గరే తిని తినొచ్చు.
తింటున్నారు, తాగుతున్నారు.
మన అక్కడ రోడ్డు మీద నుంచొని తినడం ఎందుకులే అని ఇంట్లోకి తీసుకొచ్చి
ఇంటికి తెచ్చుకొని ప్రశాంతం కూర్చొని
ప్రశాంతంగా కూర్చొని ఇంట్లో కూర్చొని తింటున్నాం మేమైతే. సో ఇది సిరి మేడం కూడా చూడండి, అదిగోండి.
ఎక్కువ ఇది రాగాలి, ఎక్కువ తెచ్చుకున్నాను నేనైతే, బాగా బలం రావాలి.
అసలే ఎమికలు కదా బయట ఉన్నది, సో అందుకని ఎమికలకు కొంచెం కండబట్టాలని సో కొంచెం ఎక్కువ తెచ్చుకొని తింటుంది. తిన్నా కానీ ఏమో ఉపయోగం లేదు, రెండు ముద్దలు తింటాం ఇంకా చాలు నాకు అని అంటాం ఆ మాట అనేది. వాడైతే స్వీట్లు ఇదిగోండి చూడండి ఎలా తింటున్నాడు వాడు.
వాడి వాడి పని వాడికి ఎత్తేసుకుని ఎత్తి తాగితే బాగుంటాను చేతులతోనే
వాడి పని వాడికే, ఇంకా చేత్తో తీసుకొని తింటాం, ఒళ్ళు మొత్తం గుల్ల చేసుకోవడం, మళ్ళీ స్నానం చేయను ఎరా.
అంట.
వీడి దొగ్గాల, వీడి కొట్లో కొనుక్కునే కావాలంట.
వాడు తెచ్చిపోస్తున్నాడు బాగా నీళ్ళు. వీళ్ళు ముగ్గురికి వేసుకుని ఇక్కడికి వెళ్ళాక ఇక్కడికి వెళ్తేనే నాకు చుక్కలు చూపించాడు.
ఇంకా సాయంత్రం ఉంటుంది ఇంకా నీకు.
అందువల్ల నాలుగింటికి నుంచి ఎనిమిదింటి దాకా తిప్పి వాళ్ళకి పండ పెడతాం, సరేనా?
సో వీడొక్కడు మట్టసంగ తీసుకొని తినటం అయినా కానీ క్లియర్ అయినా కానీ వీడొక్కడే.
ఇంకా సాయంత్రం ఆయన కూడా అరిపిస్తాడు, నీకు తెలీదు. నిద్ర వస్తుంది మానే సాయంత్రం ఆయన కూడా ఏడిపిస్తాడు.
సో జరిగే వ్లాగ్ అంతా కూడా తీసి పెడతాము చూడండి, ఓకేనా?
అయితే నాకు అయితే సాయం కూడా చేస్తున్నాడు. ఈరోజు మా ఇంట్లో ములక్కాయ పప్పు, ఎందుకంటే ఇవాళ నీకు చేయకూడదు కదా, రేపు చేసుకోవచ్చు, కాకపోతే శనివారం మేము తినము.
మమ్మీ
అంత అరే ములక్కాయలు ఎవరైనా పో కత్తిపీటతో కోస్తారా? అబ్బా మేధావిను, తోలు తీయటానికి కత్తిపీట, అవునా?
తోడు అవును
ఇలాంటి పిల్లలు నాకు పుట్టింది. సాయం చేస్తున్నాడు అనుకుంటే డబుల్ పని చేస్తాడు నాకు, డబుల్ పని వేసి.
మమ్మీ
మమ్మీ పప్పు గింజలు ఉడికిని రారా మమ్మీ.
మమ్మీ లేదు.
వాడు ఏడిపిచ్చి ఏడిపిచ్చి మొత్తం ఇప్పేసి బాగా తినేసి పండుకున్నాడు. ఈడైతే మేమైతే ఇంకా పప్పు అన్నం వండేసి మా జైగాడికి చిన్నుగాడికి వేసి, ఏంది చిన్ను?